రా అంటే పార్టీలోకి వెళతానంటున్న రాజాసింగ్,
రాజాసింగ్ రా అంటే ఇమ్మీడియట్గానే వెళ్ళిపోయాడు.
మరి పార్టీ హైకమాండ్ ఏమనుకుంటుంది? రాజాసింగ్ బీజేపీలో ఫైర్ బ్రాండ్గా పాపులర్ నేమ్. హిందుత్వమే ఆయన ప్రధాన ఎజెండా. 2009లో GHMC ఎన్నికల్లో టీడీపీ కార్పొరేటర్గా నిలిచారు. నిజానికి అప్పుడు కూడా bjp నుంచే పోటీ చేయాలని అనుకున్నారు. కానీ పార్టీ టికెట్ ఇవ్వలేదు. 2010 నుంచి ప్రతి సంవత్సరం శ్రీరామ్ శోభాయాత్రలు నిర్వహిస్తున్నారు. గోశాలను ఏర్పాటు చేయడమే కాక గోవుల అక్రమ తరలింపును అడ్డుకునేవారు. దీంతో ఆయనపై పలు కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత బీజేపీలో చేరారు. 2014 అసెంబ్లీ ఎన్నికలో ఆయనకు bjp గోషామహల్ టికెట్ ఇచ్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యే ముఖేష్ గౌడ్పై 50,000 ఓట్లకు పైగా మెజారిటీతో ఘన విజయం సాధించారు. 2018 ఎన్నికల్లో కూడా అదే స్థానంలో గెలిచారు. ఆ ఎన్నికల్లో telangana మొత్తం మీద గెలిచిన ఏకైక bjp ఎమ్మెల్యేగా రాజాసింగ్ రికార్డు సృష్టించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాజాసింగ్ పార్టీలో చురుగ్గానే వ్యవహరించారు. bjp హైకమాండ్కు కూడా రాజాసింగ్ పట్ల చాలా నమ్మకం ఉండేది. అయితే 2022లో నుపూర్ శర్మ ఇస్లాం మత ప్రవక్తపై చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారానికి దారితీశాయి. దాంతో bjp ఆమెను సస్పెండ్ చేసింది. ఆ సమయంలో రాజాసింగ్ ఆమెను సమర్థిస్తూ వీడియో విడుదల చేశారు. అంటే పార్టీ వైఖరిని తప్పుపట్టారు. దానిపై వివరణ ఇవ్వాలని అధిష్టానం రాజాసింగ్ను కోరింది. ఆ తర్వాత అంటే 2022 ఆగస్టు 23న ఆయనను సస్పెండ్ చేసింది. ఇక 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు రాజాసింగ్ పై సస్పెన్షన్ ఎత్తివేసి ఆయనకు మళ్లీ గోషామహల్ టికెట్ ఇచ్చింది. మూడోసారి కూడా రాజాసింగ్ విజయం సాధించారు. అయినప్పటికీ సస్పెన్షన్ తర్వాత రాజాసింగ్ కు పార్టీకి మధ్య గ్యాప్ వచ్చిందని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఆయన కూడా తరచూ పార్టీ వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలిచారు. ఈ ఏడాది మార్చిలో పార్టీలో కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ లేఖను రిలీజ్ చేశారు. telangana లో ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వ ముఖ్యమంత్రితో కొందరు నేతలు రహస్య సమావేశాలు పెట్టుకుంటున్నారని ఆరోపించారు. ఇలాంటి మీటింగ్లు పెట్టుకుంటే telangana లో bjp ప్రభుత్వం ఎప్పుడు వస్తుందని ప్రశ్నించారు. కేంద్ర అధికారులు గమనించాలని, bjp గవర్నమెంట్ రావాలంటే పాత సామాను bjp నుంచి బయటకు వెళ్లిపోవాలన్నారు. ఇది నా పార్టీ, నా అయ్య పార్టీ అనేవాళ్లు telangana లో చాలామంది ఉన్నారన్నారు. వాళ్లను రిటైర్ చేస్తేనే telangana లో బీజేపీకి మంచి రోజులు వస్తాయన్నారు. ఇది తాను కాదు, ప్రతి ఒక్క bjp సీనియర్ అధికారులు, కార్యకర్తలు కూడా ఇదే అనుకుంటున్నారని లేఖలో రాజాసింగ్ పేర్కొన్నారు. అంతకు ముందు కూడా బీజేపీని ఒక సామాజిక వర్గం వ్యక్తులు శాసిస్తున్నారని, రాష్ట్ర నాయకత్వం అంతా కూడా రెడ్డి సామాజిక వర్గం చేతిలోనే ఉందని కిషన్ రెడ్డిని టార్గెట్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు పార్టీలో అవకాశం ఇస్తే bjp congress, బీఆర్ఎస్లకు ధీటుగా ఎదిగే అవకాశం ఉంటుందని గతంలో ఓ లేఖను విడుదల చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రయత్నాలు జరిగాయని ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు నిజమన్నారు. పెద్ద ప్యాకేజీ వస్తే bjp నేతలు బీఆర్ఎస్తో కలిసిపోతారని కాంట్రవర్సియల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇలా సందర్భం వచ్చిన ప్రతిసారి సొంత పార్టీ నేతల్ని విమర్శిస్తూ వచ్చారు. అయినప్పటికీ bjp హైకమాండ్ స్పందించలేదు. ఇలా మాట్లాడుతున్నందుకు తనకు నోటీసులు ఇస్తారని ప్రచారం జరుగుతోందని, నోటీసులు కాదు అసలు దమ్ముంటే సస్పెండ్ చేయాలంటూ ఓ సందర్భంలో ఆయన bjp నాయకత్వానికి సవాల్ విసిరారు. ఎవరి వల్ల పార్టీకి నష్టం జరిగిందో నిజం చెప్పి వాళ్ల జాతకాలను ప్రజల ముందు పెట్టి మరీ బయటకు వెళతానంటూ హెచ్చరించారు కూడా. అయినా కూడా పార్టీ కామ్గా ఉంది. అయితే telangana bjp అధ్యక్ష పదవి ఆశించిన రాజాసింగ్ తనను నామినేషన్ వేయనివ్వట్లేదని, మీకో దండం మీ పార్టీకో దండం అంటూ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. దమ్ముంటే సస్పెండ్ చేయండి అనే రాజాసింగ్ తానే రాజీనామా చేయడం చర్చనీయాంశమైంది. రాజాసింగ్ ఏ పార్టీలో చేరుతారు అనే కథనాలు వచ్చాయి. కానీ రాజీనామా చేయడానికి కొద్ది రోజుల ముందే తాను bjp తప్ప మరే పార్టీలోకి వెళ్లనని రాజాసింగ్ స్పష్టం చేశారు. 14 నెలలు సస్పెండ్ అయినప్పుడు కూడా ఇతర పార్టీల వైపు చూడలేదని చెప్పారు. ప్రధాని modi, amithsha, యోగి ఆదిత్యనాథ్లను చూసి బీజేపీలో ఉన్నానని, లేకపోతే ఎప్పుడో పార్టీని వీడి వెళ్లిపోయేవాడినని చెప్పారు. అయితే రాజాసింగ్కు bjp వంటి హిందుత్వ పార్టీనే కరెక్ట్ అనే వాదనలు ఎక్కువగా వినిపించాయి. ఇక గత వారం రోజుల నుంచి రాజాసింగ్ తిరిగి బీజేపీలో చేరుతారనే ప్రచారం మొదలైంది. telangana బీజేపీలోని సమస్యలు, ముఖ్యంగా కొత్తగా చేరిన వారి రాజీనామాలపై హైకమాండ్తో చర్చించాలని కోరుతున్నట్లు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన హిందుత్వ modi పట్ల తన విధేయత చెక్కు చెదరలేదని ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి హిందుత్వ సిద్ధాంతాన్ని గట్టిగా సమర్థిస్తున్నారని, ప్రధాని నరేంద్ర modi కి తాను ఒక సైనికుడి లాంటి వాడినని చెప్పుకొచ్చారు. పార్టీకి వ్యతిరేకంగా తాను ఎప్పుడూ పనిచేయలేదని ఆయన స్పష్టం చేశారు. పార్టీ నుంచి రాజీనామా చేసినప్పటికీ గోషామహల్లోని తన కార్యాలయంలో bjp గుర్తైన తామర పువ్వును ఇంకా అలాగే ఉంచినట్లు వెల్లడించారు. రాజాసింగ్ ఎమ్మెల్యే పదవి విషయంలో అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఆయన రీ ఎంట్రీపై ఊహాగానాలు మొదలయ్యాయి. నిజామాబాద్ mparvind కూడా రాజుభాయ్ ఎక్కడున్నా గౌరవిస్తామన్నారు. bjp నుంచి ఆయన సస్పెండ్ కాలేదని, కేవలం రాజీనామా మాత్రమే చేశారని గుర్తు చేశారు. ఆయన తిరిగి బీజేపీలోకి రావచ్చంటూ తాజాగా వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే తాను ఇంకా bjp ఎమ్మెల్యేనే అని, గోషామహల్కు 3 ఏళ్ల వరకు ఎన్నికలు రావని రాజాసింగ్ స్వయంగా స్పష్టం చేశారు. తాను పార్టీకి మాత్రమే రాజీనామా చేశానని, ఎమ్మెల్యే పదవికి కాదని ఆయన తేల్చి చెప్పారు. bjp తనకు సొంత ఇల్లు లాంటిదని, అధిష్టానం పిలిస్తే వెంటనే తిరిగి వెళతానని రాజాసింగ్ అంటున్నారు.
ఇప్పుడు ఇది నా ఇల్లు అండి. bjp తప్ప నేను వేరే పార్టీలో వెళ్ళలేను, వేరే పార్టీలో నేను మ్యాచ్ కాలేను. ఎందుకంటే ఫస్ట్ ధర్మం, దాని తర్వాతనే రాజకీయం చెప్పే వ్యక్తి నేను. నా ధర్మం గురించి, నా సమాజం గురించి దేనికైనా సిద్ధం, అట్లాంటి ఆలోచన పెట్టుకున్న నేను ఆ వ్యక్తి. వేరే పార్టీలో నేను మ్యాచ్ కాలేను. ఎందుకంటే ఏ పార్టీలో ఎంఐఎంతోని దోస్తి పెట్టుకున్నారో అట్లాంటి పార్టీలో నేను వెళ్ళలేను. అందుకోసం bjp నా ఇల్లు. ఎప్పుడైనా మా పెద్దలు రాజాసింగ్ రా అంటే ఇమీడియట్గా నేను వెళ్ళిపోయేది.
bjp కూడా రాజాసింగ్ను తిరిగి పార్టీలో చేర్చుకునేందుకు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. షెడ్యూల్ 10 సెక్షన్ 2A ప్రకారం చట్టసభలకు ఏ పార్టీ నుంచైతే ఎన్నికవుతారో ఆ పార్టీకి రాజీనామా చేస్తే ఆటోమేటిక్గా అనర్హత రూల్ వర్తిస్తుంది. ఆ రూల్ ప్రకారం చూసుకుంటే గోషామహల్లో ఉప ఎన్నికలు రావాలి. కానీ ఆ నియోజకవర్గం రాజాసింగ్కు కంచుకోట. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కిషన్ రెడ్డి, బండి సంజయ్ వంటి వాళ్లు ఓడిపోయినా రాజాసింగ్ విజయం సాధించారు. కాబట్టి ఇప్పుడు ఆయన్ని వదులుకుంటే ఒక సీటు కోల్పోయే ఛాన్స్ ఉన్నట్లు పార్టీ భావిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి రాజాసింగ్ తిరిగి బీజేపీలో చేరుతారా లేదా అనేది తెలియాల్సి ఉంది.